బాబుకి రాహుల్ బలమా బలహీనత, ఇది తేలాల్సింది. ఎందుకంటే మొన్ననే బంధం బలపడింది, కలిసి ప్రచారం చేశారు, తెలంగాణ అంతా కలిసి తిరిగారు, కూకట్పల్లిలో కలిసి సభ కూడా పెట్టారు. సరే, దాని పర్యవసానం ఏమైందనేది పక్కన పెడితే, చంద్రబాబు నాయుడుకి ఒక స్టేట్స్మెన్ అనేటువంటి పేరుండేది, జాతీయ రాజకీయాల్లో కీలకమైనటువంటి నాయకులతో సంబంధాలు ఉన్నాయనేది. థర్డ్ ఫ్రంట్ ఆ రూపంలోనే ఆ సందర్భంలో నడిచింది. ఒక దేవగౌడ గుజ్రాల్ లాంటి అసమర్థ ప్రధానుల్ని పెట్టి ఈ దేశాన్ని నాశనం చేశారన్నటువంటి ఫీలింగ్తోనే ఆ తర్వాత ఆ రోజునున్నటువంటి ప్రధానమైన అంశం ఏంటి, కాంగ్రెస్ దుర్మార్గం, కాంగ్రెస్ అహంకారంతో ప్రవర్తిస్తోంది అన్నటువంటి కోణంలోనే ఆనాడు ఆ ఫ్రంట్. చివరికి ఆ కాంగ్రెస్ మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అది పక్కన పెట్టేస్తే ఆ తర్వాత కాలంలో కూడా తెలుగుదేశం పార్టీ మన 2014 ఎన్నికలకైతే అసలు కాంగ్రెస్ అనే నీచమైన దుర్మార్గమైన దుష్టత్వంతో కూడినటువంటి అహంకారంతో కూడినటువంటి పార్టీ, ఆ పార్టీ రాష్ట్ర ప్రయోజనాల్ని ఫణంగా పెట్టింది, ప్రజలందరినీ కూడా అవమానాలకు గురి చేసింది, అవహేళన చేసిందంటూ 4 సంవత్సరాల పాటు మొన్నటిదాకా కూడా నవనిర్మాణ దీక్షలు కూడా అవే. అవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు టోటల్గా ఒక కలిశారు, అవన్నీ మర్చిపోదాం ఇహ నుంచి అన్నారు, మనందరి మైండ్లో ఉన్నటువంటి చిప్స్ అన్నింటినీ క్లియర్ చేయమన్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీని ప్రధాని అవుతారంటేనే చంద్రబాబుకి ఫెచ్చింగ్. ఎందుకు అంటే దేశవ్యాప్తంగా రాహుల్ హవా ఏమన్నా వేస్తుంటే ఇప్పుడు మొన్నటిసారి మోడీ హవా చంద్రబాబుకి ఫెచ్చింగ్ అయింది, 99లో వాజ్పేయి హవా చంద్రబాబుకి ఫెచ్చింగ్ అయింది. ఓడిపోయేటువంటి సందర్భంలో గెలవడానికి అది అదనంగా యాడ్ అయింది. దానివల్ల గెలిచారని నేను చెప్పను, అది కూడా ఒక ఫ్యాక్టర్. 10 నుంచి 15% ఓట్లు ఆ రోజున చూస్తే 1999లో తెలుగుదేశం పోటీ చేసినటువంటి అన్ని ఎంపీ స్థానాల కంటే కూడా బీజేపీ పోటీ చేసినటువంటి ఎంపీ స్థానాలు ఎక్కువగా గెలుచుకున్నారు. వాళ్ళు 7 గెలుచుకుంటే ఇక్కడ వీళ్ళకి వచ్చేటప్పటికి పర్సంటేజ్ పరంగా చాలా అక్కడ కాంగ్రెస్ కూడా గెలుపొందినటువంటిది ఉంది. కాబట్టి అది పక్కన పెడితే మొన్నటిసారి అంత భారీ ఎత్తునైతే రాలేదు భారతీయ జనతా పార్టీకి. ఒక రకంగా చెప్పాలంటే టీడీపీ ఇంపాక్ట్ బీజేపీకి కలిసి వచ్చింది, బీజేపీ ఇంపాక్ట్ టీడీపీకి కలిసి వచ్చింది. ఇక్కడ ఇద్దరిది ఒకళ్ళకొకళ్ళ బంధం కలిసి వచ్చింది. ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడని దేశం అంతా ఫీల్ అయితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి బలమే రాహుల్తో కలవడం. ఇక్కడ తెలంగాణలో లాస్ అయినా రేపు ఆంధ్రాలో బలం అవుతుంది. ఎందుకంటే 2019 ఎన్నికలు యూపీఏ వర్సెస్ ఎన్డీఏగానే వెళ్ళబోతున్నాయి. అట్లాంటి సందర్భంలో మరి ఇద్దరికి సంబంధించినంత వరకు బలహీనత బలం అన్నటువంటి ప్రశ్నే నడుస్తుంది. ఒకవేళ కనుక రాహుల్ని జనం ప్రధానమంత్రిగా చూడలేకపోతే అది ఇక్కడ తనకి బలహీనత అవుతుంది. తనకున్నటువంటి బలం కాంగ్రెస్కి బలం అవుతుంది తప్పించి కాంగ్రెస్కున్న బలహీనత తనకి దెబ్బతీసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ రాహుల్లే కీలకం కాబోతున్నారు రేపటి ఎన్నికలకు సంబంధించినంత వరకు.
గతంలో ఒకప్పుడు ఇందిరాగాంధీని నార్త్ అంతా ఓడించిన టైంలో దక్షిణాది భుజాన్ని ఎత్తుకుంది కాబట్టి ఇప్పుడు కూడా దక్షిణాది అట్లా కాంగ్రెస్ పార్టీని మోస్తుంది. అక్కడ ఉత్తరాదిలో బీజేపీకి సంబంధించినటువంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు దక్షిణాదిలో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ ఉంటుంది అన్నటువంటిదే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధినేత ఆలోచన. దానికి తోడుగా తన ఫెయిల్యూర్నంతా కూడా మోడీ మీదకి తోసినప్పుడు మరి రాబోయే రోజుల్లో ఏదైతే తను మొట్టమొదటి నుంచి వ్యతిరేకిస్తూ వచ్చినటువంటి హోదా బదులు ప్యాకేజ్ తను తీసుకున్నారో ఆ హోదా అన్నటువంటి అంశాన్ని ప్రస్తావించినటువంటి జగను, పవను వీళ్ళందరూ పక్కకి వెళ్ళిపోయారు. ఫస్ట్ నుంచి మాట్లాడినటువంటి వాళ్ళు వాళ్ళందరికీ కూడా హోదా మీద చిత్తశుద్ధి లేదు, నాకు మాత్రమే ఉంది కాబట్టి కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నానని జనం ముందుకెళ్తున్నారు. అసలు వాళ్ళిద్దరూ పోరాడారు, వాళ్ళిద్దరూ మాట్లాడారు అన్న విషయమే మర్చిపోయేలాగా మీడియాతో ఓవరాల్గా హైప్ అయితే క్రియేట్ చేయగలిగారు. కాబట్టి రాహుల్ గెలుస్తారంటే చంద్రబాబు నాయుడికి అవకాశం ఉంటుంది, రాహుల్ ఓడిపోతారంటే చంద్రబాబు నాయుడికి కష్టం అవుతుంది. మరి అది బలమా బలహీనత అన్నటువంటిది ప్రజలు తేల్చాల్సి ఉంది.